Bapatla జిల్లా చెరుకుపల్లి మండలం రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రేపల్లె వైసీపీ సమన్వయకర్త డాక్టర్ గణేష్ ఆధ్వర్యంలో శనివారం చెరుకుపల్లి వైసీపీ కార్యాలయం నందు రచ్చబండ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టాస్క్ ఫోర్స్ టీం సభ్యులు బత్తుల బ్రహ్మానందరెడ్డి తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. తదుపరి వైఎస్ఆర్సీపీ పార్టీ బీమా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించారు. దాని సందర్భంగా బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ సభ్యత్వం పొందిన వారికి ప్రమాద బీమాగా వైసీపీ ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు ప్రకటించడం జరిగిందని అన్నారు. కుల మత భేదాలు, పార్టీ విభేదాలను చూడకుండా అర్హులైన ప్రతి వారికి సంక్షేమ పథకాలు అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డిదే అని అన్నారు. దాదాపు పదిహేను లక్షల మంది కార్యకర్తలుగా సభ్యత్వాన్ని పొంది జగన్మోహన్ రెడ్డి పరిపాలన కొరకు ఎదురుచూస్తున్నారని అన్నారు.
ప్రజాస్వామ్యబద్ధంగా గ్రామ కమిటీల నిర్మాణం జరుగుతూ ఉంది. ఒక సిస్టమేటిక్ గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను అని చెప్పుకునేటటువంటి దానికి గర్వపడుతున్నానని చెప్పి ముందుకు వస్తున్నారు చాలా మంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ముందుకొచ్చినటువంటి వారికి వారి పేర్లను ఊరకేదో పేర్లను ప్రకటించడం కాకుండా వారి పేర్లను సిస్టంలో పొందుపరిచేటటువంటి విధంగా ఓటర్ ఐడి ఆధారం చేసుకొని వారి ఫోన్ నంబర్ తీసుకొని డిస్ప్లే చేసి వారి యొక్క సంపూర్ణ అభిప్రాయాన్ని తీసుకొని మాత్రమే వారికి ఈ పార్టీలో స్థానం కల్పిస్తూ ఉన్నాము. ఒక సిస్టమేటిక్ ఆర్గనైజేషన్. దీనికి గౌరవ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో పూర్తి చేసి ఐదు మెడికల్ కాలేజీలో ఐదు మెడికల్ కాలేజీల్లో ఆయన టైంలోనే అపాయింట్మెంట్స్ ప్రక్రియ మొత్తం కొనసాగింది. ఇంకో రెండు మెడికల్ కాలేజీలు సైంటిఫిక్ సైంటిఫిక్ గా ఏదో ఈ ఎన్నికల ప్రక్రియ ప్రకటన వలన ఆగి తర్వాత కొనసాగుతూ వస్తుంది దశలో చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క కాలేజీకి యాభై మంది యాభై సీట్లు ఇస్తే మాకు అవసరం లేదు, అలాంటి మేము చేసేవాళ్ళం కాదని వెనక్కి పంపినటువంటి సందర్భం ఉంది. ఈ ఏడు కాలేజీలు కాకుండా ఇంకా పది కాలేజీలను అరవై శాతం నుండి ఎనభై ఐదు శాతం తొంభై శాతం వరకు కూడా నిర్మాణాలు పూర్తి చేస్తున్నటువంటి వాటిని వాటిని పూర్తి చేయాలి అనే.